Hi J E E aspirants and parents, J E E Main twenty twenty five seventh shift two paper కూడా మరి అనాలిసిస్ కూడా వచ్చేసినాయి. మరి ఇది అయితే ఎయిత్ షిఫ్ట్ అమ్మ, ninth shift almost all ninety percent అయితే ఎగ్జామినేషన్స్ అయితే అయిపోయినాయి, అందరికీ అయిపోయినాయి. Ninety percent ninety five percent అందరికీ ప్రతి అందరికి స్టూడెంట్స్కి అయిపోయినాయి. మరి ఫిజిక్స్లో వెయిటేజ్ చూసినట్టయితే ఈజీ టు మోడరేట్, బాగానే ఈజీగా ఉన్న స్టూడెంట్స్ కూడా మరి ఫీడ్బ్యాక్ చెప్తుంటే విన్నాను నేను కూడా. మరి వాళ్ళు కూడా మరి చాలా చాలా ఈజీగా ఉందంటున్నారు. మెకానిక్స్ నుంచి కానీ, ఆప్టిక్స్ నుంచి కానీ, ఎలక్ట్రోమ్యాగ్నెటిక్, ఫ్లక్స్, మోడర్న్ ఫిజిక్స్ నుంచి మంచి క్వశ్చన్స్ ఇచ్చారంటే ప్రాజెక్టైల్, ఎలక్ట్రోస్టాటిక్స్ చదువుకున్న డైరెక్ట్ స్ట్రైట్ ఫార్వర్డ్గా మీకు ఫార్ములా బేస్డ్ క్వశ్చన్స్ ఇవ్వటం అయితే జరిగింది. Formula based direct formula apply చేసి మరి ఫిజిక్స్ కూడా బాగానే ఈజీగా ఉందంట. ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా బాగానే ఈజీగా ఉంది. పొద్దునైతే కొద్దిగా ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం. ఆర్గానిక్స్ నుంచి ఐదు క్వశ్చన్స్ ఇచ్చాడు. ఫి ఫిజికల్ ఇనార్గానిక్ మరి మెనీ స్టేట్మెంటు మెనీ స్టేట్మెంట్స్ అయితే ఇచ్చారు. మరి మెనీ స్టేట్మెంట్ క్వశ్చన్స్ ఉంటాయి, రాంగ్ రైట్ ఇట్లా కొద్దిగా అనలైజ్ చేయాలి కదా, అలాంటి క్వశ్చన్స్ అయితే మరి ఇవ్వటం అయితే జరిగింది. మరి ఓవరాల్గా అయితే ఈజీగానే ఉంది. మరి ఎన్సీఈఆర్టీ బుక్ నుంచి అయితే ఇచ్చారు. ఎన్సీఈఆర్టీ బుక్ నుంచి అయితే ఇవ్వటం అయితే జరిగింది. N S N C E R T organic, physical, inorganic chemistry నుంచి same questions, same number of questions number of questions almost all ఒక ఇరవై క్వశ్చన్స్, ఇరవై కాదు ఒక టెన్ క్వశ్చన్స్ ఆల్మోస్ట్ ఆల్ దీన్ని దీన్ని దీనిలో ఐదు దీనిలో ఐదు మొత్తము ఒక టెన్ క్వశ్చన్స్ రావటం జరిగింది. ఇది పదిహేను ఫిఫ్టీన్ మొత్తం మిగతా ఈ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అయితే వస్తాయి మనకి. మరి అదేవిధంగా ఫిజి మ్యాథమెటిక్స్ చూస్తే మోడరేటు, కాకపోతే లెంతీగా ఉంది. మరి డోయబుల్ అంట, doable questions doable questions but లెంతీగా differential equations నుంచి క్వశ్చన్స్ అడగటం జరిగింది. లొకేషన్, ఏరియా అండర్ కర్వ్ మీద క్వశ్చన్స్, క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్. ఎందుకంటే ఒక క్వశ్చన్ చేయడానికి పది నిమిషాలు ఐదు నిమిషాలు అలా పడుతుందంట time. So maximum minimum conic section నుంచి క్వశ్చన్స్ అడగటం అయితే జరిగింది. మరి ఓవరాల్గా చూస్తే పేపర్ చూస్తే ఈజీ టు మోడరేట్ ఉందంట. మరి స్టూడెంట్స్ అందరికీ ఈజీ టు మోడరేట్ ఉంది. నూట తొంభై ఐదు మార్కులు వస్తే మనకి పైన వస్తే ninety nine percentile ninety nine point one two three four అట్లా రావచ్చు. దీని నుంచి మనకి స్టార్ట్ అవుతుందన్నమాట. స్టూడెంట్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మనం mentorship కూడా స్టార్ట్ చేసాము మన స్టూడెంట్స్కి, మన సబ్స్క్రైబర్కి కానీ హెల్ప్ చేయడానికి mentorship మీకు JOSAA కౌన్సిలింగ్లో ఫ్రీగా గైడెన్స్ ఇస్తాను. అదేవిధంగా mentorship జాయిన్ అవ్వండి, రెండు వేల రూపాయలు కట్టి mentorship ప్రతి ఒక్కరు తీసుకొని మన డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, మన నంబర్ ఉంది, మీరు వాట్సాప్లో క్లియర్గా మనతో చాట్ చేయొచ్చు. మీకు ఏ కాలేజీలో వస్తే మనం ఇప్పుడు JOSAA టైం అనమాట, ఇది JOSAA టైం. ఇక నుంచి ఏప్రిల్ సెవెంటీన్త్ని మీకు రిజల్ట్స్ వస్తాయేమో, ఏప్రిల్ సెవెంటీన్త్ కానీ ఎయిటీన్త్, ఏప్రిల్ సెవెంటీన్త్ నాకు తెలిసి మిడ్ నైట్ రిలీజ్ చేస్తాడు వాడు. పిల్లలు పిల్లల్ని నిద్రపోనీయటం వాడికి ఎన్టీఏ అతనికి ఇష్టం లేదు, అందుకని సెవెంటీన్త్ మిడ్ నైట్ అయితే పన్నెండు గంటలకి సెవెంటీన్త్ పదకొండు పన్నెండు ఆ ప్రాంతంలో వచ్చేస్తే ఇబ్బంది ఏం లేదు. సరే ఒక రోజు అటు ఇటు పోయినా మరి ఇది ఏప్రిల్ సెషన్ కాబట్టి కొంతమంది జనవరి జనవరి సెషన్లో కూడా వచ్చిన వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు, మరి వచ్చేస్తుంది మీకు. ఆల్రెడీ మనం టాప్ జిఎఫ్టిఎస్లో కూడా మరి త్రిబుల్ IT కానీ, జిఎఫ్టిఎస్లో కానీ, ఎన్ఐటిలో కానీ, ఐఐటి అంటే అది మే ఎయిటీన్త్ ఎగ్జామినేషన్లో కూడా. మరి డేటా అయితే మన దగ్గర కరెక్ట్గా ఉంది. మీ దగ్గర ఎవరైతే మన mentorship అయితే జాయిన్ అవుతారో వాళ్ళకి కంపల్సరీగా మనం క్వశ్చన్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. మీకు ఏ ఎన్ఐటిలో రావాలి, మరి దీని డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, మన డిస్క్రిప్షన్లో ఇస్తాను. రెండు వేలు జస్ట్ రెండు వేలు కడితే మీకు మీకు హ్యాపీగా మీతో మాట్లాడవచ్చు. మీరు వన్ టు వన్ మాట్లాడుకోవచ్చు. రెండు వేల ఐదు వందల రూపాయలు పీజీ ఇది పెరుగు. మరి ఎంసెట్ కూడా కావాలంటే మూడు వేల ఐదు వందల రూపాయలు. మరి జస్ట్ ఈ నెంబర్కి అయితే మీరు పేమెంట్ చేసేసి మీ స్క్రీన్ షాట్ని ఈ నెంబర్కి పెట్టేసేయండి, ఇబ్బంది లేదు. జస్ట్ అది. మరి తర్వాత మన దగ్గర కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉందమ్మా. జిఎఫ్టిఐ మరి కట్ ఆఫ్స్ కానీ, G F T cut off data sheet మొత్తము. ఈ మన దేశంలో నలభై జిఎఫ్టీలు, మరి ఇరవై ఆరు త్రిబుల్ ఐటీలు ఉన్నాయి. మరి అదేవిధంగా ఇరవై మూడు ఐఐటీలు, మరి అదేవిధంగా ముప్పై రెండు ఎన్ఐటీలు, thirty one plus one I I S T. దీనికి సంబంధించిన మొత్తం కట్ ఆఫ్ డేటా మన దగ్గర ఉంది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, mentorship తీసుకోండి. ఇమ్మీడియట్గా మీకు పీడిఎఫ్ ఫైల్స్ కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. ఎంతెంత కట్ ఆఫ్, ఏ ఎన్ఐటీలో మరి ఏ బ్రాంచ్ వచ్చిందో తెలియదు కదా. ఒకళ్ళకి మంచి ఒక ఒకళ్ళకి మంచి పర్సంటేజ్ వచ్చిందనుకో, వాళ్ళు ఎక్కడ చేరాలో తెలియదు. అందుకని mentorship తీసుకోండి. మీరు టాపర్స్ ఇంత దీన్ని బట్టి మీరు టాపర్స్ ఇంతకుముందు ఎక్కడ చేరారో అక్కడ చేరవచ్చు. సపోజ్ తిరుచిలో ఒక స్టూడెంట్కి నైంటీ నైన్ పాయింట్ సెవెన్ వచ్చిందమ్మా, సెవెన్ డాష్ డాష్ వచ్చింది. మరి అతనికి రావాల్సింది తిరుచి రావాలి. తిరుచిలోని మనం సీట్ ఇప్పిస్తాం అనమాట. సీటు మీకు గైడ్ చేస్తే మీరు అలా మీకు ఎక్కడ రావాలో నైంటీ నైన్ పాయింట్ ఎయిట్ అతనికి ఎక్కడ రావాలి, నైంటీ నైన్ పాయింట్ నైన్కి అతనికి ఎక్కడ రావాలి అని డీటెయిల్ చెప్తాను. ఎందుకంటే మీరు టైం వేస్ట్ చేసుకోవచ్చు. మరి కొద్దిగా మరి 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 ఏదో పేమెంటు మరి టూ థౌజండ్ రూపీస్ అని కోసం వీరు మరి మీరు వెనకాడితే మీకు సీటు కోల్పోవాల్సి వచ్చింది, గుర్తుపెట్టుకోండి. ఏ మణిపూరు, మేఘాలయ, అస్సాంలో జారుతారు, అది గుర్తుపెట్టుకుని అలాంటి పరిస్థితి రాకుండా కరెక్ట్గా ఇప్పుడు వరకు మీరు బాగా కష్టపడి చదివారు, నేను కాదన్ను. కాకపోతే ఇప్పుడు కరెక్ట్గా మరి మరి చాయిస్ ఫిల్లింగ్లో కూడా కరెక్ట్గా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. మీరు ఏ మాత్రము పొరపాటు చేసినా కానీ మీ సీటు గల్లంతు కావటం ఖాయం, అది గుర్తుపెట్టుకొని. మరి ఆల్ the best student. ప్రతి ఒక్కరు మన కౌన్సిలింగ్లో జారండి, మరి mentorship అయితే తీసుకోండి. తీసుకుంటే మీకు మరి ఆల్రెడీ కొంతమంది స్టూడెంట్ తీసుకున్నారు, వాళ్ళతో కూడా మరి అట్లా మరి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మరి హాఫ్ అన్ అవర్ మాట్లాడుతున్నాం. వాళ్ళకు ఆల్రెడీ కొంతమందికి పీడిఎఫ్ ఫైల్స్ కూడా ఇచ్చేస్తున్నాం. అలాగే మీకు కూడా పీడిఎఫ్ ఫైల్స్ ఇస్తాం. ఇప్పుడు నుంచి మనం హోంవర్క్ చేద్దాం. మీరు సార్ నేను కొంతమంది స్టూడెంట్స్ అంటారు నేను అప్పుడు JOSAA అప్పుడు తీసుకున్నాను. JOSAA అప్పుడు కాదమ్మా, ఇప్పుడు నుంచి తీసుకుని మీరు స్టడీ చేసి నాకు కూడా కొద్దిగా చెప్తా ఉంటే నేను కూడా దాని ప్రకారం మీకు ఇన్పుట్స్ ఇస్తానన్నమాట, మీకు గైడ్ చేస్తా. సార్ ఇది కాదు అది అంటే నేను కూడా దాని ప్రకారము మోడిఫికేషన్ చేసుకుంటూ ఉంటాం. అప్పటికప్పుడు వన్ డే డెసిషన్ అయితే తీసుకోవద్దు. JOSAA కౌన్సిలింగ్ విషయంలో వన్ ఆర్ టూ డేస్ ముందు మీరు mentorship తీసుకుని సార్ నాకు అది చేయండి అంటే మీరు కన్ఫ్యూజ్ అవుతారు, నేను కన్ ఇప్పుడు నుంచి మనము మరి హోంవర్క్ చేద్దాం ప్రతి ఒక్కరు. ఇప్పుడు నుంచి చేస్తే మీకు సీటు మరి క్లాసులు అయితే జూలై ఆగస్ట్ ఫస్ట్ నుంచి అయితే ప్రతి ఒక్కరికి క్లాసులు స్టార్ట్ అవుతాయి. ప్రతి ఒక్కరు mentorship తీసుకోండి. ఆల్ the best చెప్తాను. Thank you, bye.